ఎంట్రీ టికెట్ కట్టాలేమో.
ఎంత?
చేంజ్ ఉందా?
ఐదు వందలు ఉంది, మళ్ళీ హండ్రెడ్ ఉంది ఇప్పుడు. ఎంత ఒకటి వెహికల్కా?
ఇదే పదా, థర్టీ రూపీసా ఫిఫ్టీ రూపీసా?
వెహికల్కా?
పద పద పద.
పోనీ. హాయ్ ఫ్రెండ్స్, ఇగో Horsley Hills fire fighting station welcome V S S అంటే వాళ్ళు స్పాన్సర్ చేసి ఉంటారు, కానీ ఇది హార్స్లీ హిల్స్ ఎంట్రన్స్. సర్లే ఆదిద్దాం మళ్ళీగా. Hi friends, follow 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 me follow me. Hi friends, welcome to Telugu Sanchari Madan. మనం ఇవాళ హార్స్లీ హిల్స్ పోతున్నాం.
సైడ్ ఇచ్చే వాళ్ళు వెళ్ళిపోతారు.
వెళ్ళిపోని వెళ్ళిపోని పోనా, మనం పోతున్నాం, మాకు ప్రశాంతంగా చూసుకోవచ్చు వీడియోస్. సో హార్స్లీ హిల్స్ వస్తున్నాం. ఇలా సన్ రైజ్ రావాల్సింది కానీ సన్సెట్కి వస్తున్నాం. ఇంకా మేము పెళ్ళికి పోయి వస్తున్నాం ఇక్కడికి. మా ఫ్రెండ్ పెళ్ళి అయింది, ఆ పెళ్ళి నుంచి ఇక్కడికి వస్తున్నాం. ప్లాన్ ఏం లేకుండే పెళ్ళి అయింది. సో ఇక ఎట్లాగో ఒక డే అంతా వేస్ట్, మార్నింగ్ అయిపోయింది పెళ్ళి, seven o'clock eight o'clock అట్లా. ఇంకేం చూసాం, డే అంతా వేస్ట్ చేయలేం కదా అని చెప్పేసి ఆరామ్సే రెస్ట్ తీసుకొని హార్స్లీ హిల్స్కి వచ్చినాం. అక్కడ నుంచి రాయచోటి నుంచి హార్స్లీ హిల్స్ ఎంత ఎయిటీయా నైంటీ ఏమో ఉండే, వచ్చేసినాం.
సెవెంటీ ఎయిట్ ఎయిటీ
ఎయిటీ ఉండే. మనకు టికెటా
ఎంతనా తీసుకోండి.
అన్నా?
అక్కడే సార్ చూడండి,
ఇంకో కార్ మనదే ఇచ్చేస్తారు.
అక్కడ టూ వీలర్
ఇగో two wheeler fifty, auto seventy, car hundred, bus two hundred అంట. లేనిచో టికెట్ తీసుకోకపోతే వెయ్యి రూపాయలు అంట దొరికితే ఫైన్.
బైక్
అవసరం మనకి టికెట్ తీసుకోండి. ఇది ghat road, Horsley Hills ghat road చూద్దాం ఎట్లుంటుందో. మరి కేరళ అట్లుండే అట్లుంటుందా? అట్లుండే ఉంటుందా? ఉండదు కదా. తిరుపతి ఘాట్ రోడ్ అంతా ఉంటుందా?
ఎక్కువ ఉండదు.
Normal. So will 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 see now how this ఈ హార్స్లీ ఘాట్ రోడ్ ఎట్లుంటుందో చూద్దాం ఒకసారి. ఆ కొండ ఉంది కదా, ఆ కొండ ఆ కొండ ఆ కొండ ఈ కొండనే హార్స్లీ హిల్స్ అంటే మనం ఇది ఎక్కాలి ఇప్పుడు.
ఆడ పైన కనిపిస్తాను చూడు ఆ రోడ్డు, ఆ రోడ్డు
అంటే బండి బండి మీద పోతాం మనం, ఎక్కం. స్కూటీ పైన, కార్లో రావాల్సిన నేను స్కూటీలో వస్తున్నా. ఓ కిందికి వచ్చే వాళ్ళు ఎవరు ఉండదా
వస్తారు వస్తారు.
ఇప్పుడు? ఇది ఒకటే ఎంట్రన్స్ హార్స్లీ హిల్స్కి, వేరే ఎంట్రన్స్ ఏం లేదు.
ఇది ఒకటే, ఏం లేదు.
సో హార్స్లీ హిల్స్కి ఇది ఒకటే ఎంట్రన్స్, వేరే ఎంట్రన్స్ ఏం లేదు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినా ఈ రూట్ నుంచి వచ్చి రావాల్సిందే.
సో బెంగళూరులో ఉన్న వాళ్ళకి ఒక మంచి ఆప్షన్ ఆంధ్రాలో ఉంటుంది. మీకు బెంగళూరు తిని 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 బోర్ కొడితే ఆంధ్రాకి వచ్చి మంచి ఆంధ్ర మీల్స్, ఆంధ్ర చికెన్ బిర్యానీ, ఆంధ్ర కోడి వేపుడు అవన్నీ తిని హార్స్లీ హిల్స్ చూసేసి వెళ్ళిపోవచ్చు. దీంతో పాటు ఇంకొక ప్లేస్ కూడా ఉంది, మేము నైట్ వెళ్తున్నాం, బోయకొండ గంగమ్మ టెంపుల్ అని. అక్కడ మేము నైట్ స్టే ప్లాన్ చేసినాం, టెంపుల్ ఉంటుంది. ఇంకేం స్పెషల్ బ్రో బోయకొండలా?
గంగమ్మ.
టెంపుల్ ఒకటే ఫేమసా, ఇంకేం లేదా?
టెంపుల్.
టెంపుల్ ఒకటే ఫేమస్. కానీ వెళ్ళాలనుకుంటే పోవచ్చు గంగమ్మ టెంపుల్. మన పుష్పాల్లో చూసింటారు కదా గంగమ్మ జాతర అని, అలాంటి జాతర అక్కడనే అవుతుంది కదా. లోకలైట్, మన లోకలైట్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాను నేను లోకలైట్ అని. ఇప్పుడు చల్ల కొద్దిగా చల్ల ఉంది, పైకి వస్తూ ఉంటే కదా.
క్లైమేట్ పైకి వెళ్ళేసరికి ఇంకా చల్లగా.
సో పైకి వెళ్తా ఉంటే క్లైమేట్ చాలా చల్లగా ఉంది, మంచి వైబ్స్ వస్తున్నాయి, హిల్ స్టేషన్ వైబ్స్ వస్తున్నాయి. అంటే పెద్ద హిల్ స్టేషన్ ఏం కాదు, బట్ ఈ ఏరియాలో ఇది ఒక హిల్ స్టేషన్ లాంటిది, ఆ వైబ్ ఇస్తుంది మీకు. వింటర్లో అయితే ఇంకా చాలా బాగుంటుంది, రైనీ సీజన్లో ఇంకా బాగుంటుంది. మనం సమ్మర్ రైనీ మధ్యలో వస్తాం కాబట్టి రెయిన్స్ ఏం లేవు, బట్ చాలా బాగుంది వెదర్, వ్యూ అంతా చూస్తున్నారు కదా, వ్యూ అయితే బాగుంది. పైకి పోయి చూద్దాం వ్యూ ఇంకెంత బాగుంటుందో. ఆ పైదాకా పోతామా?
ఆ, ఆ,
అవునా? ఇంకా ఆరు కిలోమీటర్ల.
ఆ.
ఏ monkeys monkeys monkeys. Bus కూడా వస్తుంది ఇక్కడికి పైకి, గవర్నమెంట్ బస్సు
వస్తుంది. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి.
అంతేనా?
ఆ,
అంటే మార్నింగ్ వెళ్ళిపోతే మళ్ళీ ఈవినింగ్ తీసుకోపోతుంది,
ఆ.
అంటే వర్కర్స్ కోసమా ఇట్లా?
వర్కర్స్ కోసం అని కాదు, ఎవరైనా టూరిస్ట్ కోసం ఆర్టీసీ.
ఆహా. సో హార్స్లీ హిల్స్కి రావాలంటే బస్సు ఉంటుంది అంటే, కానీ మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి అంతే అంట. సో మదనపల్లి నుంచి అది కూడా. సో ప్రైవేట్ వెహికల్సే బెస్ట్. మీకు సొంతంగా రావాలి అనుకుంటే, ఎప్పుడు రావాలి ఎప్పుడు పోవాలి అనుకున్నా ఓన్ వెహికల్ ఉంటే బెస్ట్. గవర్నమెంట్ బస్ ఒకటే ఉంటుందంట, మార్నింగ్ ఒకటి సాయంత్రం ఒకటి. సో అది కూడా మదనపల్లి నుంచి. సో మోస్ట్లీ అందరికీ వెహికల్ బైక్స్ are cars ఉంటాయి కాబట్టి ఆరామ్సే రావచ్చు. ఇక్కడ నంది హిల్స్ వచ్చినట్టు క్లౌడ్స్ వస్తాయా?
అట్లా రావు.
ఎప్పుడు రావా? వింటర్లో కూడా రావా?
వస్తాయి.
ఎప్పుడో ఒకసారి ఇంకా వెదర్, ఆ వెదర్ బట్టే ఇంకా, కానీ ఎప్పుడు రావు. సో అట్లాంటి వెదర్ రేర్. బట్ వింటర్లో వస్తే మాత్రం ఫుల్ పొగ మంచు ఉంటుంది కదా, మార్నింగ్ టెన్ వరకు అట్లా.
అంత హైట్ లేదు కదా. ఆ, అవును, మార్నింగ్ ఉంటుంది, ఈవినింగ్ ఉంటుంది.
ఈవినింగ్ కూడా ఉంటుంది.
సో నంది హిల్స్ పోయి పోయి బోర్ కొడితే వింటర్లో రైనీ సీజన్లో మీరు ఇక్కడికి రావచ్చు, బాగుంటుంది. రోడ్డు కూడా బాగుంది, ఆరామ్సే రావచ్చు. పచ్చి పచ్చి ఇక్కడ బాగుంటుంది బ్రో.
ఇక్కడ ఫోటో షూట్ కూడా బాగుంటుంది.
ఇక్కడ బాగుంది. ఫ్లవర్స్ అడ్డానా ఇదంతా
అంతే, మిట్స్ కాలేజ్ ఉంది చూడు,
అందరి ఇక్కడికే వచ్చేది.
ఇక్కడ ఎక్కువ ఫోటోలు తీసుకుంటారు.
ఎంత ఫారెస్టా?
ఫారెస్ట్
ఏమైనా జంతువులు ఉంటాయి ఇలా?
పైన జూ పార్క్ పెట్టినారు,
అని నార్మల్గా చిరుత పులులు అలాంటివి ఉంటాయి, ఏముండవా?
ఇట్లాంటివి ఉన్నాయి ఇంతకు ముందు, ఇప్పుడు లేవు.
ఎత్తుకొని పోయిరా ఎక్కడికి? జూలో పెట్టిర్రా?
ఈ జూలో లేదు, తిరుపతి
వేరే జూలో. జింకలు గింకలు ఏముండవా?
ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయి. నైట్ అయితే వస్తాయి, నార్మల్ ఈవినింగ్ టైమ్స్లో కూడా కనిపిస్తాయి.
ఉన్నాయా? నైట్ అయితే వస్తాయా? సో వైల్డ్ యానిమల్స్ ఏం లేవు, బట్ జింకలు ఉండే అవకాశం ఉంది. అవి కూడా ఇంకా ఈవినింగ్ కష్టం, నైట్ వస్తాయి. కానీ నైట్ క్లోజ్ ఉంటుంది ఈ రోడ్డు.
ఆ నైట్ క్లోజ్
ఎప్పటి నుంచి
six seven నుంచి క్లోజ్, మళ్ళీ బైక్ అలౌ చేయరు.
అంటే, కానీ పైనుంచి కిందకి రావచ్చు.
పైనుంచి కిందకి రాదు. అక్కడ కూడా
ఇదే హై పాయింట్, టాప్ పాయింట్. ఇంకా పైకి పోవచ్చా?
ఇదే ఇదే
This is the top point with doggy. Ding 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 ding. చూడండి guys, this is the top point in Horsley Hills. మన లేడు బ్రో, మన వీళ్ళు మనకన్నా ముందు వచ్చారు కొంతమంది.
ఇదే పాయింట్ అంటే.
ఫ్రాన్స్. ఇదే వ్యూ. ఇక్కడ పైకి వస్తే ఒక పాయింట్ ఉంటుంది, పోలీస్ హెల్ప్ డెస్క్ అని, దాని పక్కనే వ్యూ పాయింట్ ఉంటుంది. ఇదే వ్యూ పాయింట్. కిందికి రావచ్చు మీరు.
అదే వ్యూ.
వ్యూ వ్యూ ఓకే, ఆర్డినరీగా ఉంది ప్రజెంట్. ఎందుకు అని అంటే ఎండ కొడుతుంది కాబట్టి.
ఇక్కడ అవ్వచ్చు కదా, కొండల మధ్యలో సన్సెట్ అవుతే మంచిగా ఫొటోస్ దిగొచ్చు.
సో ప్రాబ్లం ఏంటంటే ఎండ ఎండ ఉంది. మీరు ఎర్లీ మార్నింగ్ వస్తే వ్యూ చాలా బాగుంటుంది. And also evening after five or six winter సీజన్లో సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే నార్మల్ వ్యూ ఎంజాయ్ చేయొచ్చు మీరు. జస్ట్ కొండలు ఉన్నాయి కదా, కొండల వ్యూ ఇదంతా ఎంజాయ్ చేయొచ్చు, నథింగ్ మోర్ దెన్ that. And ఒక జూ ఉంటుంది.
ఇది ఇలా ఎందుకుందంటే
ఒక జూ అయితే ఉంది, ఆ జూ చూడొచ్చు. బట్ సి అంటే జూ ఇంట్రెస్ట్ ఉంటే మీ ఫ్యామిలీ ఫ్యామిలీతో వస్తే obviously that is a good option. Zoo చూసి అక్కడ మంచి ఫుడ్ తినేసి ఇక్కడికి వచ్చి సన్సెట్ సన్ రైజ్ కొంచెం కూర్చొని ఎంజాయ్ చేసి వెదర్ ఎంజాయ్ చేసి వెళ్ళిపోవచ్చు. అండ్ మేమైతే దీని తర్వాత నెక్స్ట్ బోయకొండ గంగమ్మ టెంపుల్కి వెళ్తున్నాము. అదే మన పుష్ప మూవీలో అల్లు అర్జున్ ఒక వేషం వేసుకొని డ్యాన్స్ చేస్తారు కదా గంగమ్మ జాతర, సో సిమిలర్ అన్నట్టు అక్కడ ఎవరో వాళ్ళు. ఇంతే ఫ్రెండ్స్, హార్స్లీ హిల్స్ ఇంతే. అయితే ఎంజాయ్ చేయండి. ఎట్లా రావాలని చెప్తే బెంగళూరు నుంచి డైరెక్ట్ మదనపల్లి, మదనపల్లి నుంచి హార్స్లీ హిల్స్ సీదా రోడ్డు, నో ప్రాబ్లం. హైదరాబాద్ నుంచి అయినా సరే మీరు ఇట్లా వస్తే కదిరి నుంచి రావచ్చు, లేదంటే కడప రావచ్చు, కడప నుంచి ఇక్కడ రావచ్చు. And that's it. So ఈ వీడియోలో ఇంతే. రేపు ఆ టెంపుల్ దగ్గర ఏమైనా ఉంటే స్పెషల్ అంటే వీడియో ఎండ్లో పెడతా. So please subscribe to Telugu Sanchari Madan. Subscribers చాలా తక్కువ వచ్చారు, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇన్స్టాగ్రామ్లో అయితే బాగా వీడియోస్ వైరల్ అవుతున్నాయి. సో అట్లీస్ట్ ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ అయినా చూడండి.
సో ఇదే గైస్ బోయకొండ గంగమ్మ దేవస్థాన కార్యాలయం టెంపుల్ అయితే అది ఉంది. సో ఇక్కడ స్టోరీ ఏంటంటే ట్రైబల్ వాళ్ళు ఉండేవాళ్ళంట, ట్రైబల్ వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళని రాక్షసులు అందరూ హింసిస్తూ ఉంటే గంగమ్మ తల్లి వచ్చి వాళ్ళని చంపేస్తుంటుంది. ఆ టైంలో ఒక రాయిని ఒక బండని రెండు ముక్కలు చేస్తారు అన్నట్టు దేవత చేసి ఇక్కడ ఇక్కడనే కొలువైంది, ఇక్కడనే కొలువైపోయింది. వాళ్ళు టెంపుల్ కట్టేసినారు. సో అది the story. Plus ఈ టెంపుల్లో అమ్మవారు అమ్మవారికి కట్టిన పెట్టిన చీరలు అమ్ముతారు టెంపుల్ వాళ్ళే. ప్రైజెస్ చాలా తక్కువ, టూ ఫిఫ్టీ అంతా ఉంటుంది, వచ్చి తీసుకో. సో ఇదే వీడియోలో. సో అందరూ మన వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేత లేత యూట్యూబర్స్ సపోర్టర్స్ అందరు నిబ్బి నిబ్బి సపోర్ట్ చేస్తారు. మనం మంచి మంచి వీడియోస్ పెడుతున్నాం, సో సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.